రేపే రాష్ట్రంలో ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్. ఎమ్మెల్సీ ఎన్నికల్లో హోరాహోరీ అయితే ఉంది. ముగిసిన ప్రచారం, 3 స్థానాలకు పోలింగ్ రేపే. రాష్ట్రంలో 3 ఎమ్మెల్సీ స్థానాలకు జరుగుతున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రధాన పక్షాల అభ్యర్థుల మధ్య పోటీ హోరాహోరీగా సాగుతుంది. ఉమ్మడి గుంటూరు, కృష్ణా, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రులు, ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ నియోజకవర్గాల ఎమ్మెల్సీ ఎన్నికలకు పోలింగ్ అయితే గురువారం జరగబోతుంది. అయితే ఈ ఎన్నికల్లో అధికార కూటమి తరపు 2 పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానాలకు తెదేపా అభ్యర్థులు బరిలో ఉన్నారు. వారికి 2 చోట్ల పీడీఎఫ్ నుంచి గట్టి పోటీ ఎదురవుతుంది. ఈ 2 స్థానాల్లోని దక్కించుకునేందుకు కూటమి పార్టీలు సర్వశక్తులా ఒడ్డుతూ ఉన్నాయన్నమాట. నియోజకవర్గ ఎన్నికల్లో ముగ్గురు ప్రధాన అభ్యర్థుల మధ్య పోటీ నువ్వా నేనా అన్నట్లుగా సాగుతుంది. అక్కడ ఏపీటీఎఫ్ అభ్యర్థికి అధికార కూటమిలో తెదేపా, జనసేన పార్టీలు మద్దతు ప్రకటించాయి. కొందరు భాజపా నాయకులు మాత్రం పీఆర్టీయూ అభ్యర్థికి మద్దతు ఇచ్చారు. వైకాపా ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉందన్నమాట. ఇక్కడ ఉమ్మడి గుంటూరు, కృష్ణా పట్టభద్రుల నియోజకవర్గం, ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ నియోజకవర్గం నుంచి ప్రస్తుతం ఎమ్మెల్సీలు కెఎస్ లక్ష్మణరావు, పాకలపాటి రఘువర్మ మరోసారి అయితే అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి పట్టభద్రుల స్థానానికి అత్యధికంగా 35 మంది, గుంటూరు కృష్ణా స్థానానికి 25 మంది, ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ స్థానానికి 10 మంది పోటీలో ఉన్నారన్నమాట. సో ఈ విధంగా మనకి రేపే ఇక్కడ ఎన్నికలు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట పోలింగు. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.